ఈ 10 సంవత్సరాల్లో ఈ మోపు చేసిన చిట్టాబాదులు.
ఇక మా నాన్నగారు 13B పట్టా పాస్బుక్ ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేసుకొని జేజే ఐలయ్య, వనం కిష్టయ్య, ఆరెటి సత్యం, కాయితి మోహన్ రెడ్డి ఆధారం లేనటువంటి ఒక మంగలి యాదమ్మ అని పేరు మెన్షన్ చేస్తూ మా నాన్నగారి పేరును కొట్టివేయడం జరిగింది. ఎలా కొట్టివేసిందని చెప్పేసి నేను ఆర్టీఐ కింద కూడా చాలా సార్లు అడిగాను. రాజకీయ నాయకుల సపోర్టుతోని మా భూమి అక్కడ ఎంఆర్ఓ గారి దగ్గర లంచం ఇస్తూ ఆపుతూ
అధికారులు ఎంఆర్ఓ ఆఫీస్ కింద పోతే ఏమన్నారు?
ఎంఆర్ఓ చుట్టూ, కలెక్టర్ ఆఫీసు చుట్టూ, పోలీసుల చుట్టూ, మున్సిపాలిటీ ఆఫీస్ చుట్టూ చాలా సార్లు, ఒక వందల సార్లు నేను అప్లికేషన్లు పెట్టుకున్నా కానీ నాకు అప్పుడు న్యాయం జరగలేదు. అక్కడికి నేను నా భూమి, నా సొంత పట్టా భూమి దగ్గరికి నేను వెళుతా అంటేనే నన్ను చంపడానికి ప్రయత్నం కూడా చాలా సార్లు చేసిండ్రు. మంత్రివర్యులు హరీష్ రావు దగ్గరికి కూడా అనేక సార్లు వెళ్ళడం జరిగింది. వందల సార్లు, ఒక 20-30 సార్లు సంతకం పెట్టినా కానీ నాకు ఎలాంటి ఫలితం కూడా దక్కలేకపోయింది. న్యాయం జరగాలని ప్రతి ఒక్క అధికారికి నేను పాదాభివందనాలు చేయడం జరుగుతుంది. నాకు న్యాయం జరిగేటట్టు నాకు ప్రతి ఒక్కటి ఎక్కియగలరని నేను ప్రతి ఒక్క అధికారిని కోరుచున్నాను.
ఎవరైతే కబ్జాలకు పాల్పడిన వారున్నారో వారిని ఎలాగైనా ఈ ప్రభుత్వం అయినా కనీసం వారిని శిక్షించి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని ఈ ఎక్కలదేవి లింగం అనే బాధితుడికి, ఒక బీసీ బిడ్డకు న్యాయం చేయాలని మన కర్తవ్యం న్యూస్ ఛానల్ తరఫున కోరుకుంటున్నాం.